శ్రీమాత్రే నమః. అందరికీ శివోహం అండి. పురాణాలు, వాస్తు ప్రకారం చీపురు చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవి ప్రతీకగా చీపురును భావిస్తారు. అందుకే మన ఇంట్లో చీపురును వాడేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. మంగళవారం, శుక్రవారం మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురు కొనుగోలు చేయకూడదు. గ్రహణానికి ముందు రోజు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు చీపురు కొనకూడదు. పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు హస్త, శ్రవణ, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఈ నక్షత్రాలు వచ్చిన రోజుల్లోనూ చీపురు కొనకూడదని చెబుతున్నారు. చీపురును ఎల్లప్పుడూ కృష్ణపక్షంలో కొనుగోలు చేయాలి. చీపురు కావాలంటే శుక్రవారం రోజున కొనాలి. దీనివల్ల మన ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. విరిగిపోయిన చీపురుతో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు అనేది నిల్వ ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీరు పేదరికంలోకి వెళ్ళాల్సి వస్తుంది. చీపురును ఎప్పటికీ కాళ్ళతో తొక్కకూడదు, దాటకూడదు. ఎట్టి పరిస్థితులలోనూ వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటాం. కిచెన్లో చీపురును ఉంచితే మీ ఆహారం దొరకడం ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు. చీపురును ధనం, ఆభరణాలు ఉండే చోట అస్సలు ఉంచకూడదు. ఎట్టి పరిస్థితులలోనూ చీపురును మీ ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకండి. ఇలా చేయడం వల్ల మీకు అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చీపురును వాడిన వెంటనే దానిని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపుల వెనుక ఉంచాలి. మీ ఇంటిని శుభ్రం చేసేందుకు సంధ్య వేళల్లో అంటే చీకటి పడ్డాక చీపురును అస్సలు వాడకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి పగటిపూట మాత్రమే చీపురుతో మీ ఇంటిని లేదా ఇంకేదైనా ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి.
పాడైపోయిన చీపురును ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదు. ముఖ్యంగా గురువారం, శుక్రవారం రోజున, ఏకాదశి వంటి పవిత్రమైన రోజున చీపురును పడేయవద్దు. కేవలం శనివారం మాత్రమే పారేయాలి. అమావాస్య రోజున కూడా పడేయొచ్చు. అయితే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా రహస్యంగా పడేయాలి. ఈశాన్యం, ఆగ్నేయం వైపు కాకుండా నైరుతి, వాయువ్య మూల ఎవ్వరికీ కనిపించకుండా చీపురు పెట్టాలి. చీపురును ఎట్టి పరిస్థితులలోనూ బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాలలో మాత్రమే పెట్టుకోవాలి. ఇల్లు శుభ్రం చేసేటప్పుడు మనం ఎలా పట్టుకుంటామో అలాగే పెట్టాలి. పై చీపురు కట్టను నిలబెడితే దరిద్ర దేవతకు ఆహ్వానం పలుకుతున్నట్లే అని చెబుతారు. అవసరానికి మించిన చీపురు కట్టలు కొని ఇంటిలో నిల్వ ఉంచకూడదు. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చీపురు పట్టుకుని శివాయ నమః అంటూ శుభ్రం చేస్తే శనీశ్వరుడు ఆ ఇంటిలో నుంచి బయట వెలికి వెళ్ళిపోతాడని చెబుతారు. ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసి చెత్తను బయటకు డబ్బాలో వేసుకోవాలి. చీపురు చాట ఒకే దగ్గర ఉంచడం అరిష్టం. ఇంటి లోపల బయట ఒకే చీపురు వాడకూడదు. పూజ గదిలో చీపురు కన్నా ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడవడం మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. నిద్రపోయే మంచం కింద ఎలాంటి వస్తువులు, చెత్త, ముఖ్యంగా చీపురు ఉండకూడదట. మంచం కింద మాత్రమే కాదు, బెడ్రూమ్లో చీపురు కనిపించకూడదని చెబుతారు. శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును చూడకూడదు. బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురు కూడా మళ్ళీ వాడకూడదని చెబుతారు. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతిక కాయం పెట్టిన చోట శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపురు పడేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.